నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో ఆస్ట్రాలజీ అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ బాల త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధాగారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్కారం బాగున్నారు సుధాగారు లక్ష్మీ యోగం మాకు కలగాలి అని కోరుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఏ అవధూతలో అయి ఉంటారు కదా అది కానీ అవధూతలు మన వీడియోలు ఎన్ని చూస్తారు మనకు కావాల్సింది సామాన్యులు లక్ష్మీ యోగం కావాలి రకరకాల ఈతి బాధలతో బాధపడుతున్నాము మాది మాది ఫలానా నక్షత్రం లేకపోతే మాది ఫలానా రాశి మా ఫలానా లగ్నం మాకెందుకండి మాకు మా జీవితాలు ఇంతైనా మాకు లక్ష్మీ యోగం అనేది ఉండదా అని అడుగుతుంటే కష్టం అనిపిస్తుంది వరకైనా ఉంటుంది తప్పక ఎలా తెలుసుకోవాలి ఒకవేళ ఏదైనా బ్లాకేజ్ ఉంటే దాన్ని ఎట్లా క్లియర్ చేసుకోవాలి తప్పక నాకు ఒక్కసారి వివరిస్తారా తప్పక మాట్లాడదాం లక్ష్మీ యోగాలు అనేది నువ్వు అన్నట్టు కొత్త గొప్ప అందర్ జాతకాలలోనూ ఉంటుంది ఫస్ట్ థింగ్ అదే ఎందుకంటే అందరు సంపాదించుకుంటున్నారు ఈ కాలంలో అదే అదేంటంటే ఎత్తు తగ్గులు ఎంత ఎంత ఉంది ఎంత లేదు పర్సంటేజ్ అనుకుందాము ఎంత మోతాదులో ఉంది అనుకుంటాం అంటే ఏంటంటే ఎంత బలంగా ఉంది అనుకోవడం అనేది చూసుకోవాలి జనరల్గా మాట్లాడుకోవాలి అంటే మనం లక్ష్మీ యోగాలు కానీ ఎనీ యోగం ఫర్ దట్ మ్యాటర్ మన లగ్నం నుంచే చూస్తాం అంటే ఏంటంటే బర్త్ చార్ట్లో మనకి రాసి ఉంటుంది లగ్నం ఉంటుంది ప్లస్ దశా విశేషాలు ఉంటాయి మన దశా విశేషాల గురించి కూడా చాలా మాట్లాడుకున్నాము బట్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇవంతా కలయిక కదా ఈ మూడు కలిసినప్పుడు మనకి ఒక యోగం అనేది ఫామ్ అవుతుంది అసలు యోగం అంటే ఏంటి అంటే రెండు ప్లానెట్స్ కలిసి ఉన్నా లేకపోతే కేంద్ర కోణాల్లో ఉన్న లేకపోతే బెనిఫిట్స్ న్యాచురల్ బెనిఫిట్స్ మనమేమో జూపిటర్ అంటే గురు గురుడు అంటే అందరికన్నా బెస్ట్ బెనిఫిట్ కదా గురువు కానీ లేకపోతే వీణ శుక్రుడు కానీ లేకపోతే బుధుడు వీళ్ళందరూ ఎగ్జాల్టేషన్లో ఉన్న ఓకే సో ఇలాంటి యోగాలు అనేవి ఫామ్ అవుతాయి అండ్ ఆల్సో రెండు మోర్ దెన్ టూ ప్లానెట్స్ ఇన్ ఎనీ వన్ హౌస్ అంటే ఒక్కొక్క దాంట్లో భావం అంటాం ఇప్పుడు పన్నెండు రాసులే మళ్ళీ పన్నెండు భావాలే పన్నెండు అవే ఇల్లులు అయ్యాయి అంటే ఇల్లులు అంటే ఫస్ట్ ఏంటంటే మనం లగ్నం అంటాం ఉదయం సూర్యుడు నువ్వు పుట్టావు కనుక అది లగ్నం అనుకుంటాము రెండో ఇల్లు సెకండ్ భావం అంటే ఫైనాన్షియల్ స్టేటస్ చెప్పడానికి అది ఉంటుంది అలాగే మనం చూసామంటే లెవెన్త్ హౌస్ చూస్తాం నువ్వు పుట్టిన లగ్నం నుంచి యోగాలన్నీ చూడాలన్నమాట ఓకే సో లెవెన్త్ హౌస్ సెకండ్ హౌస్ అండ్ నైన్త్ హౌస్ అంటే భాగ్యాధిపతి ఎక్కడ ఉన్నాడో చూసినప్పుడు ప్లస్ కాంబినేషన్ ఆఫ్ జూపిటర్ అండ్ వీనస్ శుక్రుడు ప్లస్ గురుడు వీళ్ళందరితో కాంబినేషన్ అంతే లక్ష్మీ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి దీంట్లో ఏంటంటే దారిద్ర యోగాలు ఉంటాయి అలాగే లక్ష్మీ యోగాలు ఉంటాయి అంటే ఎంత మోతాదులో ఉంటాయి అనేది చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి ఏదైనా ఈజీగా అయిపోతే హ్యాపీ ఫీల్ అవుతాం ఏదైనా కష్టపడ్డాం అంటే అయ్యో కష్టపడుతున్నాం అనుకుంటాం ఏమి రాదనేది ఒకటి క్వశ్చన్ నిలబడదు కూడా నిలబడదు దట్ ఈస్ ఓకే బట్ కష్టపడినా అది బాధక బాధక సో ఇన్ని పొజిషన్స్ ఉంటాయి దాంట్లో కొంతమంది ఏంటంటే పుట్టినప్పుడే వాళ్ళు సంపదతో పుడతారు గోల్డెన్ స్పూన్తో సిల్వర్ స్పూన్ గోల్డెన్ స్పూన్ ప్లాటినం స్పూన్ ఇప్పుడు సో అలా కూడా ఉంటాయి కానీ జనరల్ గా మనం చూడాలి చూసాము అంటే సెకండ్ లార్డ్ లెవెన్త్ లార్డ్ వాళ్ళ కలయిక ఉన్నా లేకపోతే వాళ్ళు ఎగ్జాల్టేషన్ లో ఉన్నా లేకపోతే కోణాల్లో ఉన్నా ఈ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి ప్లస్ నైన్త్ లాడ్ ఆల్సో సో ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క లార్డ్స్ అంటే లార్డ్షిప్స్ అనేవి డిఫరెంట్ అయిపోతాయి కనుక తప్పక ఒక్కొక్క లగ్నానికి మనం మాట్లాడుకోవచ్చు మరి ద్వాదశ రాశుల గురించి రాశి కానీ లగ్నం కానీ ఏది ఎలా ఉంటుంది అనేది ఒకసారి వివరంగా తెలియచేయండి ఇప్పుడు మేష రాశి గురించి కానీ లేకపోతే మేష లగ్నం గురించి కానీ మీరు చెప్తున్నప్పుడు ఒకవేళ వాళ్ళకి ఇలా లక్ష్మీ యోగం ఫామ్ అవుతుంది ఒకవేళ ఫామ్ కాకపోతే ఎట్లాంటి పరిహారాలు చేసుకోవచ్చు పరిహారం మాట్లాడుకుందాం వివరంగా మనం మాట్లాడుకుంటాం మరి మొదలు పెట్టారా మరి మకర లగ్నం లేదా మకర రాశి వారికి ఎవరండి యోగాన్ని కలిగించేటటువంటి ఆగ్రహం అలాగే ఒకవేళ లక్ష్మి సరిగ్గా మాకు రావట్లేదు అనుకుంటే ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి తప్పక మాట్లాడదాము మకర లగ్నం వాళ్ళకి సెకండ్ లాడ్ మళ్ళీ ఏంటంటే కుంభం కదా కుంభంకి కూడా అధిపతి మనకి శనియే సో లగ్నాధిపతి అండ్ అధిపతి ఇద్దరు ఒకళ్ళే సో అందులోనే కుంభశని ఉంటే ఇంకా మూల త్రికోణం ఇంకేం కావాలి బలంగా కూర్చుని ఉన్నాడు అనమాట శిస్ట వయసి కూర్చున్నారని చెప్తూ ఉంటాం మనం అలా కూర్చున్నాడంటే ఆయన లేని సంపద ఇస్తారు సెకండ్లో ఎస్పెషలీ ఆ దశ వచ్చినప్పుడు శనిమాత చాలా మంది నువ్వు ఉందాక అన్న ఒక శనిమా దశ వస్తే భయపడతారు ఇవ్వలేదని చాలా బాగుంటుంది అసలు దాంట్లో డోకాయ లేదు అసలు బల్ల గుద్ది చెప్పొచ్చు చాలా చాలా బాగుంటుంది వీళ్ళకి అని వాళ్ళకి ఆపర్చునిటీస్ వస్తాయి మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ అది వాళ్ళు తీసుకోవడం అలాగే ఫైనాన్షియల్ పవర్ నేను స్టేటస్ అన్నట్లు అందుకనే పవర్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ చాలా పవర్ఫుల్ పీపుల్ కింద ముందుకు వస్తారు లైఫ్లో అని చెప్పచ్చు అనమాట అలాగే మనం చూసాము అంటే నాకు శని ఎక్కడ సెకండ్ తిన సెకండ్లో టెన్త్లో ఎగ్జాల్టేషన్ అంటే ఇంకేం కావాలో అసలు లైఫ్లో ఏ అనుకోనివన్నీ సాధిస్తావు సాధిస్తాం ఏది కావాలంటే అది సాధించడం అనేది జరుగుతుంది అనమాట అంటే శని మేజర్ ప్లానెట్ మనకి అలాగే మనం చూసాము అంటే నైన్త్ లార్డ్ హౌస్ హౌస్లో ఉండడం అది కూడా ఎగ్జాల్టేషన్ కదా మరి ఉండడం ఇంకేం కావాలి అసలు నైన్త్ లార్డ్ ఎగ్జాల్టేషన్ ఆ దశ రావడం ఎందుకంటే ఇవన్నీ లాంగ్ పీరియడ్ అసలు కదా సెవెంటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ లాగా సో ఆ దశ వచ్చినప్పుడు బిజినెస్లో విస్తరించడం అసలు తిరుగులేదు అని చెప్పొచ్చు అనమాట వీళ్ళకి తిరుగు ఉండదు అంత బాగా పైకొస్తారు అని చెప్పొచ్చు అనమాట చాలా చాలా బాగుంటుంది అలాగే టచ్ వచ్చినప్పుడు మెర్కురి శని మంచి హౌస్లో కలిసినప్పుడు అంటే కోణాల్లో కలిసినప్పుడు కానీ చాలా బాగుంటుందని చెప్పాలన్నమాట అలాగే మనం చూసామంటే ఫిఫ్త్ లాడ్ ఎవరయ్యారు మనకి శుక్రుడు శుక్రుడు ఇంకా టెన్త్ లాడ్ కూడా అయ్యారు సో ఈయన ఎగ్జాల్టేషన్ కావాల కాకుండాను ఓన్ హౌస్లో ఉండడం టెన్త్ హౌస్లో ఉండడం అదే ఒక పెద్ద యోగం అది ఇంకా అంతకనే ఏం కావాలి కెరియర్ పాత్లో వాళ్ళు ఏది ఎంచుకున్నాను చాలా బాగా పైకి వచ్చేస్తారని చెప్పొచ్చు అలాగే లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంది వీళ్ళకి అని చెప్పొచ్చు అనమాట మేజర్ గ్రహాలు చూసావు కదా నేను ఆల్ మేజర్ గ్రహాలు ఇన్వాల్వ్డ్ అనమాట సో ఇవి మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఇంకేం కావాలి లైఫ్ సార్థకం అవుతుంది అంటే నీ పర్పస్ ఏంటో నీకు తెలుస్తుంది అదే దశలో వెళ్ళడం జరుగుతుంది స్పోర్ట్స్ కూడా రావచ్చు అలాగే ఏదైనా అంటే ఎందుకంటే మనకి లెవెన్త్ కదా లెవెన్త్ లో ఎవరి అయ్యారు మనకి కుజుడు అయ్యాడు కుజుడు ఇక్కడ ఎగ్జాల్టేషన్ ఇంకేం కావాలి సో స్పోర్ట్స్లో రావడం కానీ కుజుడు అంతే అంతే కదా ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ ఉంటుంది అలాగే కమాండింగ్ పొజిషన్లో ఉండడం కానీ ఇవన్నీ జరుగుతాయి తప్పక చాలా చాలా బాగుంటుంది లైఫ్ అనే చెప్పాలి సపోజ్ ఇవన్నీ ఏంటి కండిషన్ ఏంటి దశలు రావాలి దానికి అలాగే అంతర్దశలు వచ్చినప్పుడు కూడా జరుగుతూ ఉంటాయి దశలు అలాగే వీళ్ళు పరిహారం కింద పరిహారం కింద ఏం చేసుకోవాలంటే తప్పక శని గ్రహానికి గా ఎవ్రీ సాటర్డేస్ ఏంటంటే పూజ చేయడం అంటే శని కానీ హనుమాన్ చాలీస కానీ గా హనుమంతుడు టెంపుల్కి వెళ్ళడం శనివారం శనివారం అలాగే మంగళవారం వెళ్ళడం చాలా మంచిది అందుకని నేను కుజుడిది కూడా చెప్పాను కదా సో చాలీస్ అనుమానం చాలీస్ చదువుకోవడం అంటే చాలా మంది ఏంటంటే మనం ఒకసారి చదువుతాం రెండుసార్లు చదువుతాం సో ఎక్కువ సార్లు చదవాలి ఏంటంటే ఎక్కువ చేయాలన్నమాట కంటిన్యూస్గా చేయడం చాంటింగ్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ వీళ్ళకి చాలా బాగుంటుందని చెప్పాలి చాలా అద్భుతంగా వివరించారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో కుంభరాశి లేదా కుంభ లగ్నం గురించి తెలుసుకుందాం థ్యాంక్ యూ అండి నమస్తే